హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే, క్రిస్పీగా ఉండే బోండాలు తయారు చేస్తున్నానండి. దీనికోసం ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వీటిని అన్నింటినీ శుభ్రంగా కడిగేసేసుకొని నీట్గా సన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఆ తర్వాత అట్టుపిండి అండి, అట్టుపిండి ఉంటుంది కదా, అట్టుపిండి తీసుకున్నాను. ఈ ముందుగానే అట్టుపిండి గ్రైండర్ చేసుకొని పెట్టుకున్నానండి. దీనిలోకి ఈ తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా ఉన్నాయి కదా, అవన్నీ వేసుకోవాలండి. అట్టుపిండికి ఒక గ్లాస్ మినపప్పుకి 3 గ్లాసులు బియ్యం వేసుకొని నానబెట్టుకొని గ్రైండర్లో వేసి రుబ్బుకోవాలండి. ఆ పిండిని తీసుకున్నాను నేను. దీనిలోకి అన్నీ వేసుకుంటున్నానండి. ఈ బోండాలు అనేవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, ఈవినింగ్ పూట స్నాక్స్గా కూడా తినచ్చండి, చాలా బాగుంటాయి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. అట్టుపిండిలోనే ముందుగానే ఉప్పు వేసుకున్నాను, సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవాలండి. ఇప్పుడైతే నేను కొంచెం వంట సోడా వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం అంటే ఒక పావు స్పూన్ వేసుకున్నాను. ఇంకో పావు స్పూను వంట సోడా వేసుకొని సాల్ట్ కూడా అండి వేసుకుంటాం కదా, మనం ముందు రోజు వేసుకున్నాము. మళ్ళీ ఇప్పుడు ఈ పిండికి తగినట్టుగా ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, దానికి తగ్గట్టుగా చాలకపోతే ఇంకొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇట్లా వేసుకొని వీటన్నిటిని శుభ్రంగా కలుపుకోవాలి. అన్నీ కలిసేటట్లుగా ఆ పిండిలో కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి ఈ పిండి అనేది మనం అట్టుపిండి గట్టిగా వేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు కనుక అట్టుపిండి ఒక్కోసారి పల్చగా అవుతుంది కదండి, అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ పునుగుల్లో చాలామంది ఏం చేస్తారంటే మైదా కలుపుతారండి. మైదా కలపకూడదు. మైదా కలిపితే ఏమవుతుందంటే సాగిపోయినట్టుగా వస్తాయి. అలా కాకుండా దీనిలోనే బియ్యపిండి వేసుకోవాలి. పొడి బియ్య పిండి ఉంటుంది కదండి, ఆ పొడి బియ్య పిండి వేసుకోవాలండి. ఒక 4-5 స్పూన్లు ఒక పొడి బియ్య పిండి కలుపుకున్నాను. ఈ పొడి బియ్య పిండి కూడా వేసుకొని మొత్తం ఇంకొకసారి కలిపేసుకుంటున్నాను. చూడండి, చేత్తో మళ్ళీ ఇంకొకసారి కలిపేసుకుంటున్నాను. స్పూన్తో కలిపితే కలవదు కాబట్టి మనం చేత్తో కలిపితే మొత్తం కలిసిపోతుంది ఈవెన్గాను. ఇప్పుడు ఇలా ఉండాలండి బోండా వేయడానికి స్ట్రక్చర్, పిండి స్ట్రక్చర్ అనేది అలా ఉంటే సరిపోతుంది.
అలా ఉంటే సరిపోతుందండి. ఇంకొంచెం మీకు పిండి లూజుగా ఉంటే ఇంకొంచెం బియ్య పిండి వేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకోవాలండి. హీట్ అయిన తర్వాత ఒకసారి వేసుకొని చూస్తున్నాను, ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెప్పి చూస్తున్నానండి. హీట్ అయిపోయింది, అలా అయితే సరిపోతుంది. ఇంకా ఈ ఆయిల్లో బోండాలు వేసుకోవడమేనండి. చిన్న చిన్న బోండాలు, మనకి చిన్న సైజు కావాలంటే చిన్న సైజు, లేదా పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు బోండాలు వేసుకోవచ్చు. ఇలా అన్నీ బోండాలన్నీ వేసేసుకోవాలి. చాలా చోట్ల బోండా అంటే మైదా బోండానే అనుకుంటారండి. ఈ ఆనియన్ బోండా కూడా చాలా బాగుంటుంది. ఇది దీన్నే punugulu అంటారండి. ఈ పునుగుల్లోకి చట్నీ అనేది టమాటా చట్నీ తినచ్చు, ఏ చట్నీ అయినా బాగుంటుందండి. ఎక్కువ టమాటా చట్నీ అయితే బాగుంటుంది. లేదంటే పల్లి చట్నీ అయినా తినచ్చు, అల్లం చట్నీ బాగుంటుంది. లేదంటే మాగాయ ఉంటుంది కదండి, ఆవకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి వేసుకొని తిన్నా కానీ సూపర్గా ఉంటుందండి బోండాల్లో కాంబినేషన్ అయితేను. ఇప్పుడు అసలే కొత్త మాగాయ ఉంటుంది కదండి, కొత్త ఆవకాయ ఉంటుంది కదా, ఆవకాయలో ఈ బోండాలు వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి టేస్ట్ అనేది. ఇలా బోండాలన్నీ వేసుకొని ఒకసారి కాలిన తర్వాత తీసేసుకోవాలండి. మళ్ళీ రెండోసారి మళ్ళీ వేపుకోవచ్చు. నేను ఒకసారి తీసేస్తున్నాను, తీసేసి మళ్ళీ ఇంకొకసారి వేసుకుంటున్నాను. అలా ఒకసారి కాలుతుంది కదండి, కొంచెం మరీ అంత తెల్లగా కాకుండా చూసారా అలా కాలాలి. అలా కాలిన తర్వాత మళ్ళీ తీసేసేసుకొని ఇవన్నీ తీసేసి మళ్ళీ రెండోసారి వేసుకొని కాల్చుకోవాలి. చూసారా అలాగా. ఇప్పుడు ఇట్లా ఇలా తీసుకోవాలండి. ఇలా తీసి పక్కన పెట్టేసేసి మళ్ళీ మనం ఇప్పుడు ఇంకొకసారి punugulu వేసుకొని ఆ punugulu కూడా ఈ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు రెండు కలిపి ఇంకొకసారి వేసుకోవాలండి. అదే హోటల్లో చేస్తారు కదా బయట, అలా అన్నమాట. వాళ్ళు 2 సార్లు తీసి ఎందుకు వేస్తారంటే అలానే కాలుతాయి కాబట్టి. ఇంకోసారి కూడా వేసుకొని కాల్చుకోవాలి. నిదానంగా వేసుకోవాలండి, చేతులు కాలుతాయి, జాగ్రత్తగా చిన్నగా వేసుకోవాలి.
ఇప్పుడు ముందుగా వేసుకున్న punugulu ఉన్నాయి కదండి, ఆ punugulu కూడా దీనిలో వేసేసేసుకొని రెండోసారి కాల్చుకోవాలండి. మంచిగా ఎర్రగా వచ్చేటట్లుగా కాల్చుకోవాలి బాగాను. ఈ బోండాలు అనేది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. అచ్చం ఎలా అంటే మనం బయట తింటాం కదా బండ్ల మీద, అలానే ఉంటాయండి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడాను. ఇంక ఇట్లా కలర్ వస్తే సరిపోతుందండి. ఇంక వాటిని తీసేసేసి ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే punugulu అయితే రెడీ అయిపోయినాయండి బోండా అనేది. ఇలానే మిగతా పిండి అంతా బోండాలుగా వేసుకోవాలి. ఆయిల్ అనేది అస్సలు పీల్చదండి, అస్సలు పీల్చదు ఆయిల్ అనేది. ఆయిల్ పీలవ్వకుండా టేస్టీగా ఉండే బోండాలు అయితే తయారైపోయినాయండి. మీకు కనుక ఈ వంటకం నచ్చినట్లయితే please like, share and subscribe to my channel and support me and thank you.